ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త విషాదం, 50 మంది కన్నుమూత, దేశమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరు కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఆఫ్రికా దేశం సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. పడవ బోల్తా పడి ఏకంగా 50 మంది చనిపోయారు. దేశ రాజధాని బంగాయులో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రజలు ఓ గ్రామంలో అంత్యక్రియలు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఈ ఘటన తర్వాత సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ మెరియానా నది రవాణా భద్రత కోసం చర్యలు తీసుకోవాల్సి అని పిలిపించారు. ఘటన జరిగిన 40 నిమిషాల్లో తాము అప్రమత్తమయ్యామని అధికారులు చెప్పారు. రెస్క్యూ సిబ్బంది 50 మృతదేహాలను వెలికి తీసినట్లు Civil Protection Department chief Thomas జిమ్సే తెలిపారు. ఇక మెఫ్కో నదిలో ఇంకా సెర్చ్ ఆపరేషన్ జరుగుతున్నట్లు వెల్లడించారు. నదిలో గల్లంతైన వారందరి కోసం మరికొంతమంది గాలింపులు జరుగుతున్నట్లు తెలిపారు.